కొత్త బిజినెస్ కోసం ఆలోచిస్తున్నారా? Is on distribution కోసం కాల్ చేయండి 9154729854.
Welcome to iDream. నా పేరు లుంబిని. ఈరోజు మనతో పాటు ఉన్నారు వేదిక్ న్యూట్రిషనిస్ట్, స్పిరిచువల్ హీలర్, అలాగే లైఫ్ కోచ్ వనజ రామశెట్టి గారు. Let's talk to her. Hello ma'am.
Hello మా.
మ్యామ్, లివర్ హెల్త్ పోర్గా ఉంటే దాన్ని ఎలా డీటాక్సిఫికేషన్ చేసుకోవాలి? At the same time ayurvedic practices ఉండేవి కదా ఇంతకుముందు, సో అవి మనం ఎలా ఇంప్లిమెంట్ చేయాలంటే?
హ్మ్. అయితే ఇప్పుడు లివర్ ప్రాబ్లం అన్నది చాలా ఎక్కువ అయిపోయింది ఈ మధ్య కాలంలో చూస్తుంటే. It's maybe alcoholic fatty liver, non alcoholic fatty liver, ఓవరాల్గా లివర్ సిరోసిస్ అనేవి చాలా చాలా వచ్చేస్తున్నాయి ఇప్పుడు కదా.
Non alcoholic.
Because of even alcohol తాగకపోయినా they have this problem, liver problems. So it is all depends on మనం తినే ఆహారాన్ని బేస్ చేసుకొని, ఎంత ఫ్యాట్ తింటున్నాం, ఎంత యాక్టివ్గా ఉంటున్నాము, ఇవన్నిటి మీద, what kind of oil we are using, ఈ అన్నిటి మీద బేస్ అయ్యి ఉంటుంది మన లివర్ హెల్త్. ఓకే, సో అందరికీ తెలిసిందే, నార్మల్గా లివర్ పాడైపోతే ఇమీడియట్గా ఏం చేస్తారంటే వాళ్ళు ఏదో ఒక చిన్న చిన్న, ఈ మధ్య మెడికల్ షాప్కి వెళ్తే ఒక టానిక్ ఇచ్చేస్తారు లివర్ రిలేటెడ్, ఇది వేసుకుంటే మీకు లివర్ Detox అయిపోతుంది అనేసి.
Okay.
ఓకే, కానీ the more medicine we use, problem చాలా ఎక్కువ అయిపోతూ ఉంటుంది. అంటే టెంపరరీ రిలీఫ్కి ఓకే, మీకు ఏదైనా ఇబ్బంది అనిపిస్తూ ఉంటే కనుక టెంపరరీ రిలీఫ్ ఓకే. మనకి ఎప్పుడైతే లివర్లో ప్రాబ్లం వచ్చిందో మనకి ఈ ఫ్యాటీ లివర్ ఇవన్నీ కాకుండా జాండీస్, హెపటైటిస్ ఇవన్నీ వన్ ఆఫ్టర్ the other వస్తూనే ఉంటాయి అన్నమాట.
Okay.
కాబట్టి మనిషి కూడా వీక్ అయిపోతూ ఉంటారు. ఇట్లాంటివన్నీ రాకుండా అయితే పాత పద్ధతిలో ఒకటేంటంటే ఇప్పుడు మనము వీక్లీ వన్స్, అందుకని ఏంటంటే every 6 days whatever meal you eat, full meal ఏది తీసుకున్నా కానీ ఒకరోజు కంప్లీట్గా లిక్విడ్ డైట్లో ఉండడం.
Okay.
ఆ లిక్విడ్ డైట్ కూడా ఏదైనా ఒక detox type, like having all those, ఈ మధ్య టీస్ అవి వస్తున్నాయి కదా, క్యామోమైల్ టీ అని, జింజర్ టీ, టర్మరిక్ టీ, అట్లా కంప్లీట్లీ అనమాట. మధ్యాహ్నము ఏదైనా బాయిల్డ్ వెజిటేబుల్స్ తినడము, నైట్ ఓన్లీ సూప్ తాగడము, అట్లా వారంలో ఒకరోజు totally you can be on a liquid diet.
Okay.
Okay, అప్పుడు స్టెప్ బై స్టెప్ చెప్పాలంటే మీరు మేబీ ఒక సాటర్డే అనుకోండి. ఓకే, ఆ Saturday you fix it for a detox of the body. ఎక్కడున్నా ఏం చేసినా మార్నింగ్ లేవగానే ల్యూక్వామ్ దాంట్లో నిమ్మకాయ వేసుకొని మంచి ఎక్కువ తాగండి, 1-2 గ్లాసెస్.
Okay.
దాని తర్వాత బ్రేక్ఫాస్ట్ టైంకి you can have something like juice, ఏదైనా ఆరెంజ్ జ్యూస్ అట్లాంటిది, లేదా వాటర్మెలన్ జ్యూస్, ఆరెంజ్ జ్యూస్. దాంతోపాటు ఇంకా కొంచెం గ్యాప్ ఇచ్చి ఏదైనా ఒక herbal tea like turmeric tea, tulsi tea అలాంటిది ఏదైనా తాగొచ్చు. దాని తర్వాత మళ్ళీ ఈవినింగ్ 4 o'clock ఆ టైంలో again do a lemon water.
Okay.
మళ్ళీ లెమన్ వాటరు, లెమన్ వాటర్ కాకపోతే you just try any of the teas అనమాట. జీరా వాటరు, సోంపు జీరా అన్ని మరగబెట్టి ధనియాలు, ఈ మూడు కాంబినేషన్లో ఒక హాఫ్ లీటర్ వాటర్ మరగబెట్టి have that water.
You will keep passing urine. <chuckles> ఇది చేసిన రోజు ఏమవుతుందంటే it's okay, absolutely fine.
ఓకే. ఓకే. ఫ్రీగా ఉన్న టైంలో చేసుకుంటే హాలిడే ఉన్నప్పుడు.
అవునవును. అది మళ్ళీ నైట్ ఈవినింగ్ టైంలో కొంచెం బాయిల్డ్ వెజిటేబుల్స్ అట్లా, లేదు మధ్యాహ్నం కూడా బాయిల్డ్ వెజిటేబుల్స్ తీసుకోవడము. నైట్లో ఏదైనా ఒక soup like carrot soup, broccoli soup అట్లాంటివి తాగేసి నైట్ పడుకునేటప్పుడు కూడా త్రిఫల వాటర్ తాగి పడుకుంటే you will feel very light the next day అనమాట.
ఓకే.
ఓకే, ఒక స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్ ఇట్లా చేసుకుంటే మీరు సండేకి మళ్ళీ ఫిట్ అవుతూ ఉంటారు. అట్లా వీక్లీ వన్స్ ట్రై చేయండి. ఇంకా బాగా ఇంకా హెల్తీగా ఉండాలి అనుకుంటే కనుక 2 డేస్ కూడా చేయొచ్చు.
హుహు.
కాకపోతే మిగతా 5 రోజులు మీరు ఎట్లాంటి ఫుడ్ తింటున్నారు, ఎంత న్యూట్రిషియస్ ఫుడ్ తింటున్నారు అన్న దాని మీద డిపెండ్ అయి ఉంటుంది 2 డేస్ చేయడం.
ఓకే.
But I suggest only 1 day. ఇదన్నీ లేదు అంటే మంత్లో 3 డేస్ అట్లీస్ట్ డీటాక్స్కి పెట్టుకోవాలి, అంటే once in 10 days.
హ్మ్.
Okay, this is suggested. This is number 1. ఇంకొకటి ఏంటంటే రెండోది, మీరు లివర్ ప్రాబ్లం ఉన్నప్పుడు మనకి ఫస్ట్ తొందరగా ఆకలేదు, తిన్నది అరగదు, ఇది అనమాట. సో మీ డైజెషన్ ఎట్లా ఉంది, ఏదైనా ఒక ఫుడ్ తిన్నాక ఎన్ని అవర్స్ పడుతుంది డైజెస్ట్ అవ్వడానికి అనేది బీ కాన్షియస్ అనమాట.
ఓకే.
మైండ్ఫుల్నెస్ అంటాము, being conscious about what you are eating. ఒకవేళ మీరు తిన్నది మీకు డైజెషన్ సరిగ్గా అవ్వట్లేదు అంటే మీ ఫుడ్లో మంచి మంచి మార్పులు, అంటే సాఫ్ట్ ఫుడ్ కొంచెం బ్లాండ్గా చేసుకోవడము, ఈజీగా డైజెస్ట్ అయ్యే ఫుడ్ తీసుకోవడం, ఇట్లాంటివి మనము ట్రై చేసుకోవాలి.
ఓకే.
ఇయర్లీ వన్స్, 6 మంత్స్కి ఒకసారి ఇయర్లీ వన్స్ టెస్ట్లకి వెళ్ళి అయితే ఫ్యాటీ లివరు లేకపోతే లివర్లో ఏదైనా ప్రాబ్లం ఉందనగానే మనం ఇమ్మీడియట్గా ఓవర్ the counter medicines వేసేసుకుంటూ ఉంటాం. సో అట్లాంటివి కాకుండా ఆయుర్వేద ప్రాక్టీసెస్లో కొన్ని మంచి మంచి టెక్నిక్స్ ఉన్నాయన్నమాట ఆయుర్వేదలో. లివర్ డిటాక్స్కి రెగ్యులర్లీ మనము ఈ చెరుకు రసం అది తాగడము, అంటే అట్లీస్ట్ మంత్లో ఒక 3-4 టైమ్స్ చెరుకు రసం అంటే సూట్ అవుతే సంబడి, కొంతమందికి సెట్ అవ్వదు.
హ్మ్. ఓకే.
ఎవరికైతే సెట్ అవుతుందో డయాబెటిక్ ఉన్న వాళ్ళు కొంచెం అవాయిడ్ చేసి, నార్మల్గా ఉన్న వాళ్ళు షుగర్ కేన్ జ్యూస్ ఒకటి రెగ్యులర్గా తినడము. అది కాకుండా ఏం చేసేవాళ్ళు అంటే ఒక థెరపీ ఉండేదన్నమాట, castor oil, ఆమదంతో ఒక బ్యూటిఫుల్ థెరపీ చేసుకునేవాళ్ళు.
హ్మ్.
ఈవెన్ ఇప్పుడు కూడా చేస్తారు మీకు ఆయుర్వేద సెంటర్స్కి వెళ్తే. It's called పీచు.
ఓకే.
ఓకే, దాన్ని ఏం చేస్తారంటే it's a therapy అనమాట. ఈ ఓన్లీ ప్యూర్ castor oil తోటి చేసే ఒక బ్యూటిఫుల్ లివర్ డీటాక్స్ థెరపీ ఇది. ఎవరికైతే చాలా ప్రాబ్లం అనిపిస్తుంది, ఎస్పెషలీ మీకు తెలుసు మీ లైఫ్ స్టైల్, బాగా జంక్ తినేస్తారు, బాగా డ్రింక్ చేసేస్తారు. So you know that your liver is at risk. ఆ రిస్క్ ఉన్న వాళ్ళు మాత్రము ఫస్ట్ ఇవన్నీ కంట్రోల్ చేయడం ఒకటి. రెండోది, the day you decide I want to be healthy, healthy eating habits, అన్ని హెల్దీ హ్యాబిట్స్లోకి నేను మూవ్ అయిపోతాను అని డిసైడ్ చేసిన రోజు do this beautiful పీచు therapy with castor oil తోటి చేసుకోండి. ఏం చేస్తారు అంటే ప్యూర్ castor oil తీసుకొని ఒక రోజు డిసైడ్ చేసుకోండి, ఈవినింగ్ ఫ్రీగా ఉండే టైం, ఎస్పెషల్లీ నిద్రపోయే ముందు, అండ్ హెవీ మీల్ చేయకుండా ఉండి మీరు ఈ థెరపీ చేసుకోవడానికి మీ మీల్కి మధ్యలో అట్లీస్ట్ ఒక 2-3 అవర్స్ గ్యాప్ ఉండేలా.
ఓకే.
ఇప్పుడు మధ్యాహ్నం మీరు లంచ్ చేసేసారు. Around 12 o'clock, 1 o'clock lunch అయిపోయిన తర్వాత 5-6 o'clock make sure that you are relaxed.
Okay.
1 hour మీకోసం మీరు తీసుకొని ఇంట్లోనే చేసుకోవచ్చు. మీరు బయటికి వెళ్తే they charge you a bomb. <chuckles> ఈ చిన్న థెరపీకి చాలా ఎక్కువ కాస్ట్ ఉంటుంది.
<laughs>
సో ఆముదం ఒక్కటే, castor oil ఒకటే, కొంచెము క్వాలిటీ ఆఫ్ castor oil చూసుకోండి. బయట ఏదో ఎక్కడ పడితే అక్కడ చీప్ క్వాలిటీ తీసుకోవద్దు.
ఓకే.
మంచి castor oil తీసుకొని ఆ castor oil ఏం చేస్తారంటే ఒక క్లాత్ తీసుకోండి. ఆ క్లాత్ని కొంచెం లావుగా ఉండే క్లాతే, మనము నాప్కిన్స్ టైప్ వస్తూ ఉంటాయి కదా థిక్గా, అదేం చేస్తారంటే అది ఒక 2-3 ఫోల్డ్స్ లాగా చేసి castor ఆయిల్లో ముంచేసేయండి.
అవునవును, అవును, కొంచెం థిక్గా.
అది ముంచేసి కాసేపు వదిలేస్తే అది మొత్తం ఆయిల్ అంతా దానికి అబ్జార్బ్ అయిపోతుంది.
Okay.
ఇది ఇండియాలోనే కాదు, ఈజిప్ట్ ఆ ప్లేసెస్లో కూడా ఒకప్పుడు ఏన్షియంట్ డేస్లో లివర్ ప్రాబ్లమ్స్ వచ్చిన వాళ్ళు ఇది యూజ్ చేసేవాళ్ళు అనమాట. చేసి ఒక దగ్గర రిలాక్స్డ్గా నిద్ర పడుకోండి, ఇట్లా ఫ్లాట్గా పడుకొని ఈ castor ఆయిల్ని ముంచిన క్లాత్ ఏదైతే ఉందో ఆ క్లాత్ని గోరువెచ్చగా చేయాలి. Castor oil step to be followed ఇది ఫస్ట్ కొంచెం మీ castor ఆయిల్ని కొంచెం మైల్డ్గా గోరువెచ్చగా ల్యూక్వామ్ అయ్యేలాగా చూసి అందులో ఇది ముంచేసి అదేం చేస్తారంటే ఆ క్లాత్ని అలాగే ఫోల్డ్ చేసి ఒక దగ్గర పడుకోండి, ఒక టేబుల్, వుడెన్ టేబుల్ మీద పడుకొని మీ రైట్ సైడ్, మీ లివర్ ఎట్ సైడ్ ఉంటుంది, రిబ్స్ రైట్ సైడ్, ఆ రిబ్స్ దగ్గర ఆ క్లాత్ ఏదైతే ఉందో ఆముదం ముంచిన క్లాత్ని అట్లా ప్లేస్ చేసేసేయండి.
ఓకే. ఓకే.
ఓకే, ఈ పార్ట్లో లేదు, ఆ ఫోల్డ్ తోటే పెట్టి అప్పుడు ఏం చేస్తారు, దాని మీద ఏదైనా ఒక ప్లాస్టిక్ టైప్ ఏదైనా పెట్టుకోండి, ఒక కవర్ టైపు.
కంప్లీట్ ఓపెన్ చేసి లేదంటే 4 ఫోల్డ్స్తోనే
దాని మీద మనకి హాట్ బ్యాగ్స్ దొరుకుతూ ఉంటాయి కదా మనకి, ఇంతంత వేడి నీళ్ళు వేస్తే అలాగే ఉంటుంది.
అవునవును.
అట్లాంటి హాట్ బ్యాగ్ ఒకటి తెచ్చి ఇట్లా దాని మీద ప్లేస్ చేసేయండి. ప్లేస్ చేసి జస్ట్ ఒక 45 minutes relax అంతే. ఆ రిలాక్సేషన్ టైంలో మిగతా అట్మాస్ఫియర్ అంతా ఏం చేసుకుంటారా, డిమ్ లైట్ చేసుకుంటారా, you want play ఆ మ్యూజిక్, ఇదంతా మీ ఇష్టం. తర్వాత నిద్ర everything is up to you.
నిద్రపోతారా? <laughs> Okay.
కానీ ఇది మాత్రం థెరపీ. ఓకే, ఈ థెరపీ చేసుకుంటే గనక బ్యూటిఫుల్గా వీక్లీ 2 times కూడా పనిచేస్తుంది ఇది.
Okay.
Okay, అయితే ఇది ఎవరు చేయకూడదు, ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళు అవాయిడ్ చేసేయండి. పీరియడ్స్ టైంలో కొంచెం అవాయిడ్ చేసేయండి ఇది. కొంతమందికి ఎక్కువగా క్రాంప్స్ అవి ఉంటాయి కదా, మెన్స్ట్రల్ క్రాంప్స్ అవన్నీ, వాళ్ళు కూడా ఇది అవాయిడ్ చేసేసేయండి.
Okay.
Okay, ఇంకా లేదు అంటే take an advice of a doctor and do it. కొంతమందికి ఒక్కొక్కసారి సైడ్ ఎఫెక్ట్స్ వస్తూ ఉంటాయి, బట్ అదర్వైజ్ సేఫ్ అనమాట. ఇది చాలా సేఫ్, చాలా బ్యూటిఫుల్గా మీ లివర్ మీద ఇది వర్క్ చేస్తుంది.
Okay.
కాబట్టి ఈ ఒక్క థెరపీ ఒకసారి ట్రై చేసి దాని తర్వాత మిగతాది రెగ్యులర్గా ఇందాక మనం ఏమైతే చిన్న చిన్నవి మాట్లాడుకున్నామో అవన్నీ ప్రాక్టీసెస్ చేస్తే గనక లివర్ హెల్త్ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
Okay.
Yeah
Okay. So అంటే లైక్ బేర్ బాడీ మీద పెట్టుకుంటే it would be effective కదమ్మా?
యా, ఇక్కడ వేర్ బాడీ మీద డైరెక్ట్గా you have to place it on the మనకు తెలుసు కదా లివర్ రైట్ సైడ్ ఉంటుంది.
Okay.
సో ఎక్కడైతే లివర్ ఎక్కడైతే ప్లేస్మెంట్ ఉంటుందో అక్కడ పెట్టుకుంటే మీకు weekly 2-3 times is also fine, no problem at all.
Okay. Nice.
అంటే మనం ఆయుర్వేదాలో ఒక్కొక్క ప్రాక్టీస్ మాట్లాడుకుంటూ ఉంటే చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. We will talk in our coming up వీడియోస్లో ఒక్కొక్క థెరపీ ఎంత బ్యూటిఫుల్ రిజల్ట్ ఇస్తుందో.
Definitely. Definitely.
మనం అంతా తొందరపడిపోతూ ఉంటాం. We all believe in only spending money. బయటికి వెళ్ళి 5,000 10,000 ఇస్తేనే మనకి మసాజ్, లేకపోతే అమ్మ ఏదో చేశాను అంటే More than ఆ రిలీఫ్ దానికంటే కూడా ఆ డబ్బులకు మనం వాల్యూ ఇస్తాం కాబట్టి we feel something magic is happening in our body.
<chuckles> డబ్బులు వదిలించుకుంటేనే రిలీఫ్. హమ్మయ్య! నేనేదో చేశాను అన్న feeling. True.
కానీ మన ఇంట్లో ఉన్న వాటితోటే ఇది ఏం లేదు, castor oil you will get it at no cost. ఎంతో మనం అంటే ఎఫోర్డ్ చేయగలుగుతాము.
Okay.
ఒక చిన్న క్లాత్ అయితే ఈ క్లాత్ని కూడా ఏం చేస్తారు అంటే ఆ క్లాత్ని అట్లీస్ట్ ఒక 20-30 టైమ్స్ యూజ్ చేసి దాన్ని అలాగే ఒక గ్లాస్ జార్లో వేసి పెట్టేసేయండి, no problem.
Okay.
If you want wash it every time new use చేసుకున్నారంటే చేసుకోవచ్చు, లేదు అంటే దీన్నే ఒక 10-20 టైమ్స్ వాడవచ్చు మీరు. అది ఎట్లా అయితే ఆముదం అదంతా అయిపోయిన తర్వాత జస్ట్ ఒక దాంట్లో సేవ్ చేసి పెట్టుకోండి, ఒక గ్లాస్ జార్లో వేసి పెట్టుకుంటే ఇది ఇలా రెగ్యులర్గా monthly 4-5 times 6 times also it is fine.
Okay.
ఎవరైతే చేయకూడదో నేను చెప్పాను కదా, వాళ్ళు అవాయిడ్ చేస్తే సరిపోతుంది.
Nice.
This is a very beautiful therapy, do it.
Amazing results. Okay.
So liver problem ఉంటే ఇంకొకటి ఏంటంటే ఒకటి మనకి హెయిర్ లాస్ అయిపోతూ ఉంటుంది, స్కిన్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తూ ఉంటాయి, మీకు యాక్ని, పింపుల్స్ ఇవన్నీ it's due to your liver.
Okay.
So ఇది చేసినప్పుడు you can see improvement in your skin and hair also ఇట్లా చేసినప్పుడు.
Okay.
Yeah yeah
Done ma'am. Very cost effective కూడా అసలు.
yeah of course, of course, no cost కదా మనం ఇంట్లో చేసుకుంటే.
అవును.
నిజంగానే అంటే ఏది చేసినా ఇష్టంగా ఇంట్రెస్ట్గా మన బాడీ కోసం, మన బాడీలో పార్ట్ కోసం చేస్తున్నాము కాబట్టి హ్యాపీగా చేసుకోండి. Okay, enjoy whatever you are doing. And ఊరికే డిస్టర్బెన్స్, ఎవరో పిలుస్తున్నారు అది తీసి పక్కన పెట్టి మళ్ళీ వెళ్ళి, no not that.
<laughs>
1 hour మీకోసం మీరు తీసుకుంటే it is very effective. Don't do it after heavy meal.
Okay. Ma'am, మనం తింటున్న ఫుడ్‌కి తినే టైం వల్ల మనకు డైజెషన్ ఇష్యూస్ అనేవి మోస్ట్ కామన్ అయిపోతున్నాయి చాలా మందిలో ఇప్పుడు. అయితే చాలామంది యాంటాసిడ్స్ మార్నింగ్ లేవంగానే వేసుకుంటున్నారు. లైక్ బఠానీలా కొంతమంది తింటూ ఉంటున్నారు.
<laughs>
సో అలా కాకుండా న్యాచురల్ పద్ధతుల్లో మనము ఈ డైజెషన్ ఇష్యూస్‌ని రిజాల్వ్ చేసుకోవాలి అంటే what is the thing to do?
Okay, first thing ఏంటంటే ఒకటి డైజెషన్, రెండోది acidity.
<clears throat> Okay.
Antacid is majorly for acidity కదా వాడతాం. అయితే ఏమవుతుందంటే కొంచెం కడుపులో మంట రాగానే మనకి టాలరెన్స్ లెవెల్ తగ్గిపోయింది.
<clears throat>
కడుపులో మంట వస్తుంది మంట వస్తుంది అని ఇమీడియట్గా ఒకటేదో ప్యానో ఇంకొకటేదో యాంటాసిడ్ సిరప్ ఒకటి బెడ్ సైడ్ ఉంటుంది, అది ప్యాంటాప్ ఒక పింక్ కలర్ సిరప్, ఒక red colour, green colour, multi colours ఉన్నాయి అందులో.
<chuckles> Pantop అంటారు.
అవన్నీ మన దగ్గర ఉంటాయి. చాలామంది కొంచెం ఒక ఏజ్ దాటిన వాళ్ళు అయితే అది ఒక ఏదో విటమిన్ సిరప్ లాగా తాగేస్తూ ఉంటారు అనమాట. అన్నం తినగానే, లంచ్ అవ్వగానే కొంచెము, మళ్ళీ మెజర్మెంట్ కూడా ఉండదు, బాటిల్ అట్లా ఎత్తి వేసేసుకుంటా ఉంటారు. ప్లస్ డిన్నర్ అయిపోగానే కూడా మళ్ళీ కొంచెం యాంటాసిడ్ వేసేసుకుంటూ ఉంటారు. సో దీనివల్ల ఏమవుతుందంటే మీ ఇష్యూ సాల్వ్ అవ్వదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇంకా మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ ఇంకా ఎక్కువ అవుతాయి.
ఓకే.
ఎందుకు ఎక్కువ అవుతాయి అంటే మామూలుగా మన స్టమక్ యాసిడ్ ఏదైతే ఉందో, what we feel at acidity, అది ఏం చేస్తుందంటే మన స్టమక్లోని ఫుడ్ని బ్రేక్ చేయడానికి హెల్ప్ చేస్తుంది అనమాట.
Acidity.
మనం తిన్న ఆహారాన్ని యాసిడ్ ఏదైతే ఉందో ఆ యాసిడ్ బ్రేక్ చేసి అది మన విటమిన్స్ అవన్నిటిని అబ్జార్బ్ అయ్యేలాగా చేస్తుంది. ఎప్పుడైతే మనం ఆ యాసిడ్ని రానివ్వకుండా వెంట వెంటనే మనం ట్యాబ్లెట్స్ వేసేసుకొని దాన్ని సప్రెస్ చేసేస్తున్నామో, లో స్టమక్ యాసిడ్ ఉన్న వాళ్ళకి డైజెషన్ ఇష్యూస్ ఎక్కువగా ఉంటాయి.
ఓకే.
డైజెషన్ టైం ఎక్కువ పడుతుంది, వాళ్ళు తిన్న ఆహారం తొందరగా అరగదు. సో ఇన్ని కాంప్లికేషన్స్ ఉన్నాయి. సో మీకు ఎసిడిటీని మీకు టాలరేట్ చేయలేకపోతున్నారు అంటే మల్టిపుల్ కొంతమందికి అతిగా ఉంటుంది అనమాట. నార్మల్ అసిడిటీకి కూడా ఊరికూరికే ఈ ట్యాబ్లెట్స్ వేసుకోక్కర్లేదు. ఎక్కువ మీరు స్పైసెస్ తిన్నప్పుడు లేకపోతే ఏదైనా హెవీ మీల్ తిన్నప్పుడు మీకు చాలా టూ మచ్ ఆఫ్ అసిడిటీ వచ్చేస్తున్నప్పుడు అప్పుడు ఎప్పుడైనా ఒకసారి ఓకే. కాకపోతే ఇది ఒక సిమ్టమ్ రాకుండా ఉండాలి అని ఎవరైతే రెగ్యులర్గా వాడుతున్నారో వాళ్ళకి మాత్రం అది చేసి అట్లా అట్లా యూజ్ చేయడం వల్ల మీ స్టమక్ యాసిడ్లో అయిపోయి మీరు తిన్న ఆహారము దేనికి పనికిరాదు.
ఓకే.
మీరు ఏ ఆల్మండ్ తిన్నా, వాల్నట్ తిన్నా, న్యూట్రిషియస్ ఫుడ్ ఎంత తిన్నా మీ స్టమక్ యాసిడ్లో ఉంటే ఏ మాత్రం అబ్జార్బ్ అవ్వదు.
అబ్జార్ప్షన్ ఉండదు. ఓకే.
అది జస్ట్ వేస్ట్ ఆఫ్ ఫుడ్ అనమాట, అంతే. కాబట్టి let it happen, న్యాచురల్గా క్యూర్ చేసుకోవడానికి మనం చూద్దాం. సో ఒకవేళ ఎవరికైనా ఇట్లా అసిడిటీ ఎక్కువగా ఉంటుంటే మీరు ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే రెగ్యులర్గా గోరువెచ్చని నీళ్ళు, ల్యూక్వామ్ వాటర్ని సిప్ చేస్తూ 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 ఉండండి త్రూ అవుట్ the day.
Okay.
ఎప్పుడు వీలైతే అప్పుడు కొంచెం కొంచెం నీళ్ళు తాగుతూ ఉంటే మీకు సెటిల్ అవుతూ ఉంటుంది అనమాట అది. సెకండ్ థింగ్, బాగా ఎక్కువ అనిపిస్తున్నప్పుడు కోకోనట్ వాటర్, ఇది సెకండ్. థర్డ్, చియా సీడ్స్ నానబెట్టుకుని తాగాలి వాటర్, అది త్రూ అవుట్ the day. అంటే చియా సీడ్స్ పెట్టుకొని అది ఒకటేసారి గల్ప్ చేసేయడం కాదు, ఒక బాటిల్లో కొంచెం చియా సీడ్స్ వేసి దాని నిండా ఒక 1 లీటర్ వాటర్ వేసి ఆ వాటర్ని త్రూ అవుట్ the day తాగుతూ ఉండాలి.
ఓకే.
అది థర్డ్ థింగ్. దీని తర్వాత ఏంటంటే మీరు తినే ఆహారంలో కొంచెం ఎక్కువ, మీకు ఏదైతే ఎక్కువ టూ మచ్ ఆఫ్ స్పైస్ అనిపిస్తుంటుందో అది తగ్గించుకోండి. దీంతో పాటు మనం జీలకర్ర, అజ్వైన్ అంటాం, వామ, ఓమ, లేకపోతే దానికి చాలా పేర్లు ఉన్నాయి.
అవును.
అది Carom seeds. Okay, ఇవి ధనియాలు, ఈ మూడింటిని ఫ్రై చేసి వాటర్ పోసి అది మరిగిన తర్వాత కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఆ వాటర్ ఒకటి రెగ్యులర్గా ఎక్కువ అసిడిటీ ఉన్న వాళ్ళు ఇన్స్టెడ్ ఆఫ్ ఈ టానిక్ అండ్ ఈ ట్యాబ్లెట్స్ కంటే కూడా ఎర్లీ మార్నింగ్ లేవగానే ఈ డ్రింక్ తాగొచ్చు.
ఓకే.
చాలా బ్యూటిఫుల్గా ఒక 21 days 30 days చేస్తే మీకు అసిడిటీ అన్నది మెల్లిమెల్లిగా కంట్రోల్ అవుతూ ఉంటుంది అనమాట. దీంతో పాటు మీరు ఎక్కువగా కోకోనట్ వాటరు, మిగతా ఏమైనా జ్యూసెస్ ఉంటే వాటర్ మెలన్ ఎక్కువగా తినడము, పంప్కిన్ సీడ్స్ అవి ఎక్కువగా తినడం, ఇట్లా మీ ఫుడ్లో మార్పులు చేసుకుంటూ ఉంటే కనుక మీకు అసిడిటీ లెవెల్స్ అన్నవి కంట్రోల్, అంటే మీరు మేనేజ్ చేసుకునే అంత ఉంటాయి. దాన్ని కంప్లీట్గా సప్రెస్ చేయడానికి మాత్రము ట్రై చేయొద్దు.
ఓకే.
అట్లా ట్రై చేస్తే మాత్రం it will become a big problem అనమాట లేటర్ ఆన్.
ఓకే. చాలా మందికి కూడా నాకు ఈ ఫుడ్ పడదు, ఆ ఫుడ్ పడదు అని చెప్పేసి ఆ ఇమ్యూన్ సిస్టమ్ అనేది అలా అయిపోతుంది వాళ్ళకి over a period of time. ఎందుకంటే చాలా మంది నాకు ఇది పడదు, క్యూకుంబర్ పడదు, అది చాలా కంప్లైంట్స్ ఉంటూ ఉంటాయి రెగ్యులర్గా.
క్యూకంబర్ అవన్నీ ఏంటంటే ఈ మధ్య బీయింగ్ ఎ క్యాన్సర్ న్యూట్రిషనిస్ట్ చాలా మందికి నేను ఏం చెప్తానంటే రా ఫుడ్ అవాయిడ్ చేసేయండి.
ఓకే.
రా ఫుడ్ అక్కర్లేదు ఇప్పుడు ఎవరికి. అంటే ఒకప్పుడు ఓకే పచ్చి కూరగాయలు పచ్చి అంత పచ్చి, ఇప్పుడు ఆ రా కూడా సరిగా రావట్లేదు మనకి. కాబట్టి మనం ఆ రా ఫుడ్ అంతా అవాయిడ్ చేసేసి నార్మల్గా కొంచెం స్టీమ్ చేసుకున్నవి అట్లాంటివి తింటూ ఉంటే, ఒకవేళ ఓన్లీ క్యూకుంబర్ తింటుంటే మీకు అసిడిటీ అనిపిస్తుంది అంటే దాంట్లో ఏదైనా బాయిల్డ్ పీనట్స్ అట్లాంటివి యాడ్ చేసుకొని తినండి.
ఓకే.
అంతే తప్పిస్తే ఒకవేళ ఏదైనా ఫుడ్ పడట్లేదు అంటే దాన్ని కొన్ని రోజులు ఆపేయండి. Don't force yourself. ఏదో న్యూట్రిషన్కి మంచిది అన్నారు కదా ఇది తినాలి, when your body is rejecting that food దాని జోలికి వెళ్ళక్కర్లేదు మనం. It's saying నాకు వద్దు, మీ body is not tolerating that food. So కొంతమందికి ఫుడ్ ఎలర్జీస్ ఉంటాయి, కొంతమందికి పడదు కొన్ని ఆహారాలు. సో అవన్నీ మనం అవాయిడ్ చేసుకుంటూ వెళ్ళిపోవడం is one of the best things అనమాట.
ఓకే.
సో కాబట్టి ఇక్కడ ఏంటంటే ఇవన్నీ చిన్న చిన్న ప్రాక్టీసెస్ చేస్తూ చేస్తూ మనము ఈ లివర్కి మనం చేయాల్సిందల్లా one of the best things is just control whatever we're doing. ఈ యాంటాసిడ్స్ అవన్నీ కొంచెం కంట్రోల్ చేసుకొని రెగ్యులర్గా బటర్ మిల్క్ తాగడము, అట్లాంటివన్నీ తొందరగా తినడము, మీల్కును మీరు నిద్రపోవడానికి మధ్యలో ఎక్కువ గ్యాప్ ఒకటి ఇవ్వడము, ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటే. అండ్ పాత రోజుల్లో ఏం చేసేవాళ్ళంటే లవంగా నోట్లో వేసుకునేవాళ్ళు. It's not a mouth freshener ఏదో కాదు. ఎవరు చూసినా మన అమ్మమ్మలకి ఇట్లా కొంగుకి ఇట్లా పర్స్లో వేసుకొని ఇట్లా కొంగుకి ఇట్లా 2, 4, 5 లవంగాలు అట్లా ఉంటాయి, యాలకులు ఉంటాయి.
పర్స్‌లో వేసుకుంటారు. అవును. కరెక్ట్. <chuckles>
<laughs> ఓకే. సో ఈ లవంగాలు ఏం చేస్తాయంటే అవి ఒకటి ఒకటి నోట్లో వేసుకుంటే మన డైజెస్టివ్ సిస్టమ్ని ప్రాపర్గా ఉంచుతాయి అన్నమాట.
ఓకే.
డైజెస్టివ్ యాసిడ్స్ని చక్కగా రిలీజ్ చేస్తూ ఉంటాయి, డైజెస్టివ్ సిస్టమ్ని కంట్రోల్లో ఉంచుతాయి, ఎక్కువ అరగడానికి హెల్ప్ చేస్తుంది. మీకు ఈ నోట్లో మంటగా ఉంటుంది, కాకపోతే కడుపులో వెళ్ళిన తర్వాత it will pacify everything.
Okay.
Okay, మీ అసిడిటీస్ని అవన్నిటిని కంట్రోల్ చేస్తుంది. అలాగే యాలకులు కూడా ఏం చేస్తుంది తెలుసా, యాలకులు లవంగాలు చిన్న డబ్బా పట్టుకునే వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా. ఇలాచి ఏం చేస్తుంది అంటే నార్మల్గా ఎవరికైతే వాటర్ రిటెన్షన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. నిద్రపోయేలాగానే ముఖం వాసిపోవడం, కాళ్ళల్లో వాపులు, చేతుల్లో వాపులు, వాటర్ పట్టేసి అట్లాంటి ఉన్నవాళ్ళు ఒక 4, 5 ఇలాచీలు కొంచెం క్రష్ చేసి వాటర్లో ఓవర్ నైట్ సోక్ చేసి ఆ నీళ్ళని రెగ్యులర్గా తాగుతూ ఉంటే మీకు ఈ water retention problem. This is a simple home remedy from Ayurveda.
Okay.
ఇది ట్రై చేయొచ్చు. ఎక్కువగా ఉంటే అఫ్కోర్స్ మెడికల్ హెల్ప్ అవసరం. లేదు మినిమంగా కొంచెం కొంచెంగా ఉంది అంటే ఈ హోమ్ రెమెడీస్ ట్రై చేస్తే సరిపోతుంది మనకి.
బ్యూటిఫుల్ థింగ్స్ కదా అసలు ఇవన్నీ.
యాహ్! యాహ్!
బట్ మర్చిపోతున్నాం మనం.
చేస్తూ ఉండాలి. అంటే వీటికంటే ఓపిక కావాలి. మెడిసిన్ ఏం చేస్తుందంటే ఇన్స్టెంట్ రిలీఫ్ ఇస్తుంది. ఇవేంటంటే లాంగ్ టర్మ్ మెల్లిగా పనిచేస్తే కాకపోతే గుడ్ రిజల్ట్ అనమాట. Yeah!
Done ma'am. Thank you so much.
Welcome మా.